హాయ్ ఫ్రెండ్స్, అల్లు అర్జున్ 22వ సినిమాగా రూపొందించిన సినిమా అటలీ కాంబినేషన్లో వస్తుంది. అయితే అల్లు అర్జున్ అటలీ నెంబర్ 6గా అటలీ సినిమాలు నెంబర్ 6 సినిమాలు ఉన్నాయి. ఇప్పటికి అటలీ నిర్మించిన సినిమాలు, దర్శకత్వం చేసిన సినిమాలన్నీ ఎంతో బ్లాక్ బస్టర్గా నిలిచిపోయాయి. అలాగే అల్లు అర్జున్ పుష్ప 2 తర్వాత వస్తున్న పాన్ వరల్డ్ సినిమాగా అటలీతో రూపొందించారు. అలాగే అటలీ జవాన్ సినిమా తర్వాత వస్తున్న పాన్ వరల్డ్ సినిమాగా అటలీ సినిమా రూపొందించినట్టుగా తెలుస్తుంది. అయితే వీళ్ళిద్దరు కలయికలో వస్తున్న మొట్టమొదటి సినిమాగా భారీ విజయాన్ని అందుకుంటుందేమో చూడాలి. వీళ్ళిద్దరు మొత్తం వస్తున్న కలయిక సినిమా పాన్ వరల్డ్ సినిమా స్థాయిలో ఉండేలా ప్లాన్ చేస్తున్నట్టు అల్లు అర్జున్ అట్లీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే ఈ నేపథ్యంలో కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అటలీ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా అల్లు అర్జున్ తెలుస్తుంది. ఇటీవల ఈ సినిమాకు సంబంధించిన అధికారికంగా ప్రకటన కోలీవుడ్ బడా నిర్మాణ సంస్థ సన్ పిక్చర్ ఈ సినిమాని భారీ బడ్జెట్పై నిర్మిస్తుంది. ఇది ఇలా ఉంటే ఈ సినిమాకు సంబంధించి కొన్ని అధికారిక ప్రకటన కూడా చక్కర్లు కొడుతున్నట్టుగా సోషల్ మీడియాలో అనిపిస్తుంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించి మరొక వార్త బయటకు వచ్చింది. యూనిట్కి చెందిన కొంతమంది అతిథులు, ముఖ్య అతిథులు పూజా కార్యక్రమాలు ఇటీవల ముంబైలో చాలా సింపుల్గా జరుపుకున్నారంట. ఇటీవల జరిగిన ముంబైలో సింపుల్ డైరెక్షన్లో కాగా ఈ ఘాటింగ్ మొత్తం ముంబైలోనే అలాగే విదేశాల్లో ఉంటుందని సమాచారం. ఇప్పటికే దర్శకుడు అటలీ పారిస్ లొకేషన్లో కూడా లాక్ చేసుకున్నట్లు టాకు. అలాగే ఈ సినిమాని స్పైడర్ మ్యాన్, అవతార్ వంటి టెర్మినేటర్ వంటి సినిమాలకు విజువల్స్ ఎఫెక్ట్స్ అందించిన ప్రముఖ VFX studio Mohan studios technicians work చేస్తున్నారు. మరొక వైపు ఈ సినిమాలో హీరోయిన్గా మృణాల్ ఠాకూర్, సమంతలను రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. కానీ ఇటువంటి అధికరణ ఇప్పటికి ఎటువంటి లేదు. వీళ్ళిద్దరి కలయికలో వస్తున్న హీరోయిన్ అంటే క్రేజీ కూడా ఎంతో హిట్గా ఉండాలి. హీరోయిన్ క్రేజీ బట్టి సినిమాను కూడా హిట్గా నిలిచిపోతుంది. పాన్ వరల్డ్ సినిమా అంటే మరి హీరోయిన్ కూడా ఆ తగ్గట్టు హీరోయిన్గా ఉండాలని ప్లాన్ చేస్తున్నారు. మరి హీరోయిన్ గురించి ఎటువంటి ప్రణాళిక లేదు. దానికోసం కొంత సమయం వేచి ఉండాలి. అయితే వీరిద్దరి కలయికలో వస్తున్న సినిమా కావడం బట్టి ఇప్పటికే పుష్ప 2 1800 కోట్లు, అటలి జవాన్ సినిమా 1100 కోట్లు గ్రాస్ను కలెక్ట్ చేసుకుంది. అయితే రెండు సినిమాలు పాన్ ఇండియా సినిమాలుగా రిలీజ్ అయ్యాయి. అయితే వీరిద్దరి కలయికలో వస్తున్న సినిమా పాన్ వరల్డ్ సినిమా అంటే మరి ఏ రేంజ్లో ఉంటుందో, మరి ఏ హిట్గా నిలిచిపోతుందో, సుమారుగా 2500 కోట్ల భారీ ప్రమోషన్లు కూడా రావాలి ఈ సినిమాకి. అలాగైతే కానీ చెప్పనవసరం లేదు ఫ్రెండ్స్. మీరేమనుకుంటున్నారో ఈ వీడియో గురించి మరి చెప్పండి ఫ్రెండ్స్.